నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
రైతు సుభిక్షంగా ఉండాలన్నదే ఎమ్మెల్యే యనమల దివ్య సంకల్పం. అన్నదాత సేద్యపు నీటికి అవస్థలు పడకూడదు. శివారు భూములకు సైతం సమృద్ధిగా సాగునీరు అందించే పథకాలకు రూపకల్పన చేసిన ఎమ్మెల్యే దివ్య తాండవ నది పరివాహకంలో గల గ్రోయిన్ల పునర్నిర్మాణ ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ ఖరీఫ్ అవసరాలకు రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశం ఇటీవలనే గ్రోయిన్ల మరమ్మతులు కూడా చేయించారు. అయితే భారీ వర్షాలు రైతు కొంప ముంచాయి. తాండవ ఉధృతికి గ్రోయిన్లు అతలాకుతలమయ్యాయి. వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన కోటనందూరు మండల రైతాంగం కన్నీటి కష్టాలు తుడిచేందుకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన యనమల దివ్య వరి పంట ఆరంభ దశలోనే దెబ్బతినడంతో తల్లడిల్లారు. అందుకు అనుగుణంగా సాగునీటి పథకాలకు మరమ్మతులు చేయించారు. అయితే తాండవ వరదలకు గ్రోయిన్లు మళ్లీ దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే యనమల దివ్య మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు ఆధ్వర్యంలో కోటనందూరు మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. పాతకొట్టం, కొత్త కొట్టంలో మధ్య ఉన్న కండివాగును పరిశీలించారు. అనంతరం కోటనందూరులో దెబ్బతిన్న గ్రోయన్లు ఆమె పరిశీలించారు.
కోటనందూరు మండలానికి తాండవ రిజర్వాయర్ నుంచి ఇటువంటి ఎమర్జెన్సీ టైంలో సైక్లోన్, ఫ్లడ్స్ ఇటువంటివి వచ్చినప్పుడు ఎక్సెస్ వాటర్ రిలీజ్ చేస్తున్నారండి. అటువంటి టైంలో కూడా ఇప్పుడు 1000 క్యూసెక్లు, 10,000 క్యూసెక్లు రిలీజ్ చేయడం జరిగింది. అయినా కానీ వాటర్ అంతా కూడా ఈ కాలువల ద్వారా కిందకి వెళ్ళిపోయింది. కానీ కొండల్లో కురిసిన వర్షాల వల్ల పొలాల మీదుగా వచ్చి కాకరపల్లి దగ్గర మెయిన్ రోడ్డు క్రాస్ అవుతుంది. అక్కడ కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఒక గంట, 2 గంటలు, 3 గంటల చొప్పున ట్రాఫిక్ ఇబ్బంది పడి ప్రజలు ఇబ్బంది పడతారు. అటువంటి టైంలో మేము పోలీసు వారి ద్వారా ట్రాఫిక్ ఆఫ్ చేసి ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటున్నాం. అయితే వర్షాల్లో కొంచెం ఈ వర్షాల వల్ల కొంచెము ఈ క్రాస్ బండ్స్ అవి కొన్ని కొట్టుకుపోవడము, కొన్ని పంటకు నీరు ములగడం కూడా జరిగింది. అటువంటివన్నీ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఎస్టిమేషన్ వేస్తున్నారు. దగ్గరగా 300 ఎకరాల వరకు ప్రస్తుతం ఎస్టిమేషన్ వేశారు. ఇంకా కూడా ఎన్యూమరేషన్ చేసి ఇంకా ఏమైనా పెరిగితే కూడా అంతా కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడే ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా అన్ని విజిట్ చేసి వెళ్ళారు. వారు కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చెప్పి ఎక్కడన్నా ఏమన్నా బ్రిడ్జెస్ కానీ, ఈ క్రాస్ బండ్స్ కానీ అవసరాన్ని ఏమైనా ఉంటే కానీ కూడా నిర్మించడానికి గవర్నమెంట్ ద్వారా అన్ని చర్యలు తీసుకుంటారు. అందరికీ చెప్పడం జరిగింది ఆ విషయం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారు తాండవ నది వరద ఉధృతి వల్ల ముంపుకు గురైన గ్రామాలను సందర్శిస్తూ, అలాగే దురదృష్టవశాత్తు కొత్తకోటం గ్రామంలో ఒక మహిళ చనిపోవడం జరిగింది. ఆ కుటుంబాన్ని పరామర్శించి అక్కడ ఉన్న పంట పొలాలను కూడా పరిశీలించి, మనకి ఇక్కడ కోటనందూరులో శివార్లో ఉన్న కామిడి గ్రోయిన్లు, కోటనందూరు గ్రోయిన్లు కూడా పరిశీలించడం జరిగింది. జస్ట్ ఒక నెల 2 నెలల ముందే మనం పంట పొలాలకు వాటర్ వెళ్ళడానికి గ్రోయిన్లు టెంపరీగా తాత్కాలిక పరిష్కారం కింద గ్రోయిన్లు నిర్మించడం జరిగింది. అవి కూడా ఈ వరద ఉధృతికి కొట్టుకుపోవడం జరిగింది. అవన్నీ కూడా మేడం గారు పరిశీలించి తద్వారా మళ్ళీ మళ్ళీ పంటకి నీరు వెళ్ళాలంటే గండి కొట్టేసి కింద పోవడం వల్ల వాటిని కూడా పరిశీలించి త్వరగా చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ మన ఎంఆర్ఓ గారు కూడా, ఎంఆర్ఓ గారికి రెవెన్యూ సిబ్బంది కూడా పంట నష్టం అంచనా వేసి రైతులను ఆదుకోవాలని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. మా కోటనందూరు మండల రైతులందరి తరపు నుంచి, అలాగే మా గ్రామ ప్రజలందరి తరపు నుంచి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కురిసిన భారీ వర్షాలకు మన తాండవ రిజర్వాయరు మామూలు వాటర్ కంటే అధికంగా ఎక్కువ వాటర్ ఉండడం వల్ల వాళ్ళ గేట్లు ఎత్తివేయడం జరిగినది. ఆ నీరంతా కూడా మన కోటనందూరు మండలం మీదుగా వస్తుంది కాబట్టి మన యనమల రామకృష్ణుడు గారు, మన యనమల దివ్య గారు కూడా ఆలోచన చేసి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఏమైనా ఎక్కడైనా మునిగినట్లు తెలిసిందని ప్రతిదీ కూడా డేటా తీసుకుని, అదేవిధంగా కోటనందూరు ఏరు పక్కన ఉన్న గ్రెయిన్స్ కానీ, ఈ ఆర్తమూరు కాలువ కానీ, ఇవన్నీ కూడా ఏ విధంగా గండ్లు కొట్టాయి, ఇవన్నీ కూడా మేడం గారు పరిశీలన చేసుకున్నారు. ఈ రోజు కోటనందూరులో సుడిగాలి పర్యటన చేసి మన ఎమ్మెల్యే దివ్య గారు అందరు నాయకుల్ని కూడా అడిగి కొత్త కొట్టం, మా కాకరపల్లిలో దుర్గమ్మ చెరువు అక్కడ కూడా ఒకే తోర ఉన్నది, ఇంకొక తోర వేయకపోవడం వల్ల అక్కడ నీరు ఎగదన్ని అక్కడ పొలాలన్నీ కూడా మునిగిపోవడం జరిగినది. కాబట్టి మన యనమల దివ్య గారు నెగ్గినప్పటి నుంచి కూడా మన నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఆపద వచ్చినా సరే ఆవిడ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా రాసుకుని పరిష్కారం ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి కూడా మేలు జరిగే ఆలోచన చేస్తూ రామకృష్ణ గారు అడుగుజాడల్లో నడుచుకుంటూ తుని నియోజకవర్గానికి మంచి పేరు తెచ్చే విధముగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా అభిమానంతో ఆవిడ వెంట నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన కోటనందూరు మండలం, అలాగే తుని మండలం, తుని తాలూకాలో బాగా భారీ ఆస్తి నష్టం ఈ తుఫాను వల్ల జరిగింది. కావున మన దివ్య మేడం గారి ఈ మన తాలూకా అంతా పర్యటించి పరిశీలిస్తున్నారు. అలాగే అందులో భాగంగానే మన తాండవ నది బాగా ఉప్పొంగడం వల్ల సారీలు వెంటనే తీస్తున్నారని ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మన ద్వారా వీళ్ళందరికీ చెప్పి మరి తాండవ తీస్తున్నారు. ఈ తాండవ పక్కన ఉన్న అల్లిపూడి, కోటనందూరు, అలా బొద్దవరం, ఇలా ఈ ఊళ్ళన్నీ కూడా కొంచెం దూరంగా అలర్ట్లో ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ చెప్పాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ అర్ధరాత్రులు కష్టపడి ఎవరికి కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఇవన్నీ చేశారు. కావున అలాగే మన అస్తమూరు కాలువకి 3 గంటలు పడ్డవి. ఈ 3 గంటలు కూడా కూస్తానని మన దివ్య మేడం గారు ఇప్పుడే హామీ ఇచ్చేయలేరు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ అలాగే కొట్టం కూడా వెళ్ళారు. కొట్టంలో కూడా చూసుకుని అక్కడ మా ఒక మనిషి నిన్న కాలం చేశారు దురదృష్టవశాత్తు, ఆవిడ కూడా పరిశీలించారు. వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తారని దివ్య మేడం కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారు కుమార్తె గారు యనమల దివ్య గారు ఈరోజు కోటనందూరు మండలాన్ని పర్యటించడం జరిగింది. మరి ఆ పర్యటన సందర్భంగా కొట్టం మరియు కోటనందూరు గ్రామంలో తాండవ నదులకు సంబంధించినటువంటి నీరు ఎక్కువ ప్రవాహం వల్ల ఏవైతే రైతులకు అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని యొక్క కార్యక్రమాన్ని మేడం గారు ప్రజలందరూ కూడా ఏకదాటిగా చెప్పడం జరిగింది. ఈ యొక్క రైతుల యొక్క పంట పొలాలకు నీరు అందేలాగా మేము చూస్తామని చెప్పి మేడం గారు చెప్పడం జరిగింది. అలాగే మా కోటనందూరు గ్రామానికి సంబంధించినటువంటి ఒక విషయం తెలియజేసుకుంటాను ప్రజలందరూ కూడా. కోటనందూరు సంబంధించినటువంటి ఈ బ్రిడ్జ్ ఎప్పుడు వచ్చినా సరే, వర్షం చిన్నపాటి వర్షం పడినా పెద్దపాటి వర్షం పడినా సరే మా ప్రజలందరూ కూడా కోటనందూరు గ్రామం కానీ, కాకరపల్లి గ్రామం కానీ, అలాగే లక్ష్మీపురం, కొత్త కొట్టం, పాత కొట్టం, చిన్నిపాలెం ఈ గ్రామాలన్నీ కూడా, అగ్రహారం, మల్లవరం ఈ గ్రామాలన్నీ కూడా ఇదే బ్రిడ్జిపై నడవాలని, ఈ బ్రిడ్జిపై వాహనాలు వెళ్ళాలని, ఈ బ్రిడ్జ్ చిన్నపాటి వర్షం కురిసినా సరే ఈ బ్రిడ్జ్ మునిగిపోవడం జరుగుతుంది. మా ప్రజలందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారికి నేను వినవి చేసుకుంటాను. ఆయన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకెళ్లాలని సరే నేను తెలుగు తరపు నుంచి కోటనందూరు తెలుగుదేశం పార్టీ ఒక కార్యకర్తగా నేను ఆయనకి విన్నవించుకుంటున్నానండి.